ఇంటింటా జనసేన కార్యక్రమంలో భాగంగా తాడిపత్రి జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ కదిరి శ్రీకాంత్ రెడ్డి పెద్దపప్పూరు మండలం పసులూరు గ్రామంలో పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తులు అనేక సమస్యలను శ్రీకాంత్ రెడ్డితో మొరపెట్టుకున్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చి ఐదేళ్లు గడుస్తున్నా ఒక ఇంటిని కూడా పూర్తిగా నిర్మించలేదని శ్రీకాంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలన్నీ లబ్ధిదారులకు వచ్చే విధంగా చేస్తామని శ్రీకాంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. మూడు నెలల్లో జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తుందని చెప్పారు.
లోని పెద్దపప్పూరు మండలంలోని పసులూరు గ్రామంలో నాలుగు నెలల క్రితం వివాహితకు సంబంధించి డాక్టర్ల నిర్లక్ష్యంలో వల్ల ఒక పాపకు జన్మనిచ్చి తను చనిపోవడం జరిగింది. తనకు సంబంధించి ఏదైతే janasena party తరపు నుంచి ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు రావడం జరిగింది. అందులో భాగంగా ఈ ఊర్లో ఏదైతే కొంచెం తిరగడం జరిగింది. ఇక్కడున్న సంబంధించి సమస్యలను వాళ్ళు గ్రామస్తులకు తెలియజేయడం జరిగింది. ఈ వైసీపీ ప్రభుత్వం అయితే ఏదైతే చెప్తా ఉందో దాదాపు ఇన్ని లక్షల ఇల్లు చెప్పేసి ఇచ్చామని చెప్పేసి కలబులు కబుర్లు చెప్తా జనాలందరినీ మోసం చేస్తూ ఉంది. ఈ మోసం చేస్తూ ఉన్న నేపథ్యంలో ఒకసారి పప్పూరు మండలంలో ఎక్కడైతే వైసీపీకి సంబంధించి వచ్చేసి వాళ్ళు ఓడిపోయినారో ఓడిపోయిన వాళ్ళకి సంబంధించి వాళ్ళను ఓడి మమ్మల్ని ఓడించారు, టీడీపీ ప్రభుత్వానికి టీడీపీకి సంబంధించిన వాళ్ళని గెలిపించారని చెప్పేసి ఎటువంటి ఇల్లు అనేది ఇవ్వకోకుండా, అలాగనే ఎక్కడైతే ఇక్కడ సంబంధించిన వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఏదైనా ఉద్యోగాలు కానీ అట్లా ఇచ్చుకోవడం అట్లా జరిగాయి. కాబట్టి వీటన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా అని ప్రజలకు సంబంధించి ఏవైతే చేకూరాలో లబ్ధిదారులకు సంబంధించి డెఫినెట్గా చేకూరాలి. ఇలాంటికి సంబంధించి janasena party తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రాబోయే ఓ నాలుగు నెలల తర్వాత జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళందరికీ తగిన న్యాయం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాను. తాడిపత్రి నియోజకవర్గంలోని పెద్దపప్పూరు మండలంలోని పసులూరు.